హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. R K bulls వారి యొక్క జూనియర్స్ జగజ్జేత వీరసింహ శివైక్యం పొందింది. జూనియర్స్లో మంచి పేరు ప్రఖ్యాతులు అందించినటువంటి వీరసింహ న్యూ కేటగిరీ జూనియర్స్లో మంచి ప్రదర్శన ఇచ్చినటువంటి వీరసింహ ఇక లేదు. ఆర్కే అభిమానులకు తీరని బాధ. RK bulls అధినేత రామకృష్ణ గారికి అయితే అది మాటల్లో అలవి కాని వేదన, చెప్పలేని బాధ అది. ఎందుకంటే రీసెంట్గా two two months back Veeranarasimha new కేటగిరీలో మంచి ప్రదర్శన ఇచ్చే వీరనరసింహని వారు కోల్పోయారు. ఇప్పుడు వీరసింహని కోల్పోయారు. వీరనరసింహ అంటే కాలు నొప్పితోటి కాలు పసరు పట్టేసి, కాలు ఇంకా ఇన్ఫ్లమేషన్ వచ్చి వాపు వచ్చేసి, అది ఆ ఇన్ఫెక్షన్ బాడీలోకి వెళ్ళి హార్ట్ అటాక్ లాగా వచ్చి జరిగింది వీరనరసింహకు. కానీ veerasimha చాలా క్విక్గా, అంటే వెంటనే ఒక నాలుగు రోజుల్లోనే ఇలా అవటం అది జీర్ణించుకోలేని విషయం వారికి, వారి అభిమానులకి. జస్ట్ ఒక ఫోర్ డేస్ మాత్రమే, ఫోర్ డేస్లోనే ఒక ఈ విధంగా జరగడం అనేది, ఎలాంటి అనారోగ్యం లేదు, చాలా చక్కగా చాలా చక్కగా ఉంటుంది. సీనియర్స్కి మంచి కాంపిటీషన్ ఇచ్చేటటువంటి మంచి వృషభరాజంగా అవుతుందని అందరూ భావించారు. ఎస్పెషల్లీ ఆర్కే అభిమానులు కానీ, ఈవెన్ నేను కూడా veerasimha మంచి ఎద్దు అవుతుందని అనుకున్నాం అందరం. రాబోయే సీజన్లో వారికి సీనియర్స్లో మంచి బలమైనటువంటి జతగా, బలమైనటువంటి ఒక సీనియర్స్ కాంపిటీషన్ జత వారి దగ్గర తయారవుతుంది ఈ యొక్క వీరసింహతోటి అనుకున్నాము. కానీ ఇలా ఈ విధంగా జరగటం అసలు ఆశ్చర్యానికి లోను చేస్తుంది వీరికి, ఇలా ఎందుకు జరుగుతుంది కంటిన్యూగా అనేది. వీరసింహను వారు రాబోయే అన్నంబొట్ల వారిపాలెం సంక్రాంతి పోటీల్లో దింపాలని, అరంగేట్రం చేయాలని, సీనియర్స్లోకి దింపాలని వారు భావించారు. veerasimha మంచి వృషభరాజం, అది చక్కని చూడండి, చక్కని బెన్ను, చక్కని ఎముక బలం ఉన్నటువంటి ఎద్దు ఇది. సో ఇలాంటి ఎద్దు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఎద్దులు ఎక్కువ కాలం రాణిస్తాయి సీనియర్స్ విభాగంలో, ఎక్కువ కాలం రాణించేటువంటి సత్తా కలిగినటువంటి ఎద్దులు ఇవి. ఇలాంటివి, ఇలాంటి రూపము, ఇలాంటి శరీరధార్ఢ్యం ఉన్నటువంటి ఎద్దులు. అలాంటి ఎద్దు వారికి అందకుండా పోయింది సీనియర్స్లోకి వచ్చే సమయంలో. ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మార్నింగే వచ్చాను ఇక్కడికి, వీడియో అయితే తీయలేదు. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను చెప్పాను, శివైక్యం పొందిన ఎద్దుల యొక్క వీడియోల్ని మన ఛానల్లో నేనైతే పోస్ట్ చేయనని చెప్పాను. దానికి బదులుగానే పాత వీడియో, పాత ఈ ఫోటో పెట్టి మీకు వివరాలు అందిస్తున్నాను. సో తీయాలంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మొత్తం నేను అక్కడే ఉన్నాను, కానీ ఈ వీడియో ఒక క్లిప్పింగ్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే నా ఛానల్లో ఎద్దులు సంతోషంగా, ఆరోగ్యంగా, హుందాగా, చక్కగా పౌరుష పరాక్రమంతో ఉండేటువంటి వీడియోలనే పోస్ట్ చేయాలని అనుకున్నాను. మొదట్లో నేను కూడా పెట్టాను శివైక్యం పొందిన ఎద్దులు, అంతిమయాత్రలు, అంతిమ వీడ్కోలు పలికినటువంటి దృశ్యాలని నేను మొదట్లో పెట్టాను ఒక మూడు సంవత్సరాలు. కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అవి అలాంటి వీడియోస్ పోస్ట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే అది చూసే చూసే వాళ్ళకి బాధ, నాకు బాధ. సో అలాంటి ఎందుకైతే నేను పెట్టదలుచుకోలేదు. అందువల్ల నేను వీడియోని తీయలేదు. అక్కడ ఉన్నా కూడా మార్నింగ్ నుంచి ఒక వీడియో కానీ ఒక కనీసం ఒక ఫోటో కూడా తీసుకోలేదు.
మొత్తం పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు అక్కడే ఉండటం జరిగింది. కానీ వీడియో తీయలేదు. వివరాలు అయితే మీకు అందిస్తున్నాను. స్వయంగా RK bulls అధినేత రామకృష్ణ చౌదరి గారి యొక్క మాటల్లోనే వారితో నేను మాట్లాడినటువంటి విషయం వారి మాటల్లోనే మీకు చెప్తున్నాను ఏం జరిగిందనేది. ఫోర్ డేస్ నుంచి గ్యాస్ ఫామ్ అయ్యి ఎద్దు పొట్టంతా బాగా బ్లోటింగ్ బాగా గట్టిగా ఉబ్బు ఉబ్బరంగా వచ్చేసింది. ప్రముఖ వైద్యులు, పశు వైద్యులు డాక్టర్ చప్పిడి వెంకటరెడ్డి గారి యొక్క సలహాలతోటి, వారి యొక్క సూచనల ప్రకారం, వారు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం మందులు వాడుతున్నా కూడా ఆ బ్లోటింగ్, ఆ గ్యాస్ అనేది తగ్గలేదు. కానీ ఆహారం అయితే తీసుకుంటుంది. గడ్డి వదిలితే గడ్డి తింటుంది. వాకింగ్ తీసుకెళ్ళినా కూడా పేడ వేయట్లేదు పేడ వేయట్లేదు. ఆహారం గడ్డి అయితే తీసుకుంటుంది కానీ పేడ వేయట్లేదు. అలా పొట్టంతా బ్లోటింగ్ తోటి గ్యాస్ నిండిపోయి ఉంది. అందుకని చెప్పి ఒక టూ డేస్ నుంచి ఫీడింగ్ ఇవ్వడం ఆపేశారు, దాణాలు పెట్టడం కూడా ఆపేశారు. అయితే గ్యాస్ మాత్రం అలాగే ఉంది, పేడ వేయట్లేదు. పొట్ట బాగా ఉబ్బరంగా గట్టిగా తయారైపోతుంది. ఆ మందులు వాడినా దానికి మోషన్ అవ్వలేదు, తనకి దానికి మోషన్ అవ్వలేదు, పొట్ట ఫ్రీ అవ్వలేదు. మీరు నర్సాపేటలో ఒక పశు వైద్యుల్ని సంప్రదించారు. వారు వచ్చి చూసి చెక్ చేసి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారు నిన్న మార్నింగు. రాత్రి వచ్చారు వారు. రాత్రి వచ్చి వారు ఏం చేశారు, లోపలికి పైపు తోటి నీళ్లు పోశారు. అంటే లోపల ఉన్నటువంటి వేస్టేజీ, ఆగిపోయినటువంటి వేస్టేజ్ మొత్తం కూడా బయటకు తీయడానికి లోపలికి పైపు ద్వారా నీళ్లు పంపించారు. ఆ పైపు కూడా ఆయన వస్తువు సర్జికల్గా వాడేటువంటి పైపు తీసుకురాకుండా ఈ మామూలుగా వాటర్ పట్టే పైపుని కట్ చేసి దాని లోపలికి ఆ పైపును చొప్పించి నోట్లో ద్వారా నోట్ల నుంచి పొట్టలోకి లోపలికి నీళ్లు పంపించారు. లోపలికి నీళ్లు పంపిస్తే ఆ నీళ్లు మళ్ళీ పైపు ద్వారా తిరిగి రివర్స్ వచ్చే విధంగా ఆయన ప్లాన్ చేశాడు ఆయన ట్రీట్మెంటు. అలా కొంత వేస్టేజ్ వచ్చింది. కానీ ఆ నీళ్లు లోపలికి పంపించే క్రమంలో ఆ పొట్టలోని నీళ్లు నిండిపోయి పోయిన నీళ్ళన్నీ తిరిగి బయటికి రాక ఆ నీళ్లు ఊపిరితిత్తులకు వెళ్ళడమో లేదంటే ఏదైనా ఒక తెలియదు మనకి ఏం జరిగిందో. మీరు చూశారు, మొత్తం వీడియో తీసి పెట్టారు. RK bulls ఛానల్లో ఉంది చూడండి వీడియోని. లైవ్లోనే ఎద్దు పడిపోయింది. అలా నీళ్లు అందిస్తుంటే నీళ్లు కొంత వేస్టేజ్ బయటకు వచ్చింది పైపు ద్వారా, కొంత నోటి ద్వారా వచ్చింది. ఇంకా తను దానికి ఏమైందో వెనక్కి లాక్కుంది బలవంతంగా. లాక్కొని ఎప్పుడైతే ఆ పైపును బయటికి తీశారో బయటకు తీయగానే పడిపోయింది. పడిపోయి ఒక స్ట్రోక్ లాగా వచ్చేసింది. అది ఊపిరి ఆడలేదో మరి స్ట్రోక్ వచ్చేసిందో, నేనైతే స్ట్రోక్ వచ్చింది అనుకుంటున్నాను. స్ట్రోక్ వచ్చి పడిపోయింది. చాలా హెల్తీగా ఉంది. మామూలుగా వాకింగ్కి తీసుకెళ్ళినా మేత పెట్టినా కూడా తింటుంది. కానీ మేత గ్యాస్ విపరీతమైనటువంటి బ్లోటింగ్తో ఉంది పొట్టంతా అని మేత దాణా గడ్డి పెట్టడం ఆపారు.
అనుకోకుండా సడన్గా వారి కళ్ళ ముందే వారు చూస్తుండగానే ఎద్దు పడిపోయింది. అది రాత్రి మీరు వీడియో చూసే ఉంటారు, RK bulls వారి యొక్క ఛానల్లో ఉంది. తర్వాత ఒక డాక్టర్ వారిని అడగడం జరిగింది. అర్థమైపోయింది ట్రీట్మెంట్ సరిగా లేదు, డాక్టర్ యొక్క డాక్టర్ యొక్క వారి టీం యొక్క నిర్లక్ష్యము, వాళ్ళ వాళ్ళ యొక్క అనుభవరాహిత్యము, వారి యొక్క తెలిసి తెలియని వైద్య విధానం వల్ల ఒక మంచి వృషభరాజాన్ని సీనియర్స్లో దిగాల్సినటువంటి మంచి స్కోర్ చేసి మంచి రికార్డులు మంచి విజయాలు అందించేటటువంటి ఒక మేలు జాతి ఒంగోలు జాతి వృషభరాజాన్ని వారు కోల్పోయారు. ఇది పూర్తిగా వైద్యుల యొక్క నిర్లక్ష్యం, చేతగాని వైద్యం చేసినటువంటి ఆ యొక్క వైద్యుడి నిర్లక్ష్యం ఇది, ఆ యొక్క సిబ్బంది నిర్లక్ష్యము, చేతగాని వైద్యం ఇది, వికటించిన వైద్యం. నా అంచనా ప్రకారం నోట్లో నోటి ద్వారా ట్యూబ్ పంపించి నీళ్లు లోపలికి పంపించి లోపల ఉన్నటువంటి వేస్టేజ్ని బయటికి తీసుకురావాలని అతను ప్లాన్ చేశాడు ఆ వైద్యుడు, ఆ పశు వైద్యుడు. కానీ అది వికటించింది. అంటే అది లోపల ఉన్నటువంటి వేస్టేజీ, ఆగిపోయినటువంటి గ్యాస్, స్టక్ అయిపోయినటువంటి గ్యాసు బయటికి తీసి ఆ వేస్టేజ్ బయటికి పైపులోంచి బయటికి తీయటం వల్ల తీసే ఆ వేస్టేజ్ బయటికి వచ్చే క్రమంలో ఆ లోపల ఉన్నటువంటి మీరు గమనించిన వీడియోని RK bulls వారి ఛానల్లో ఉంది మొత్తం లైవ్ ఆ వీడియో అంతా కూడా. ఆ పైపు బయటికి తీయకముందే అది వెనక్కి లాక్కుంటా ఉంది. అంటే కరెక్ట్గా మీరు గమనిస్తే ఏమర్థమవుతుందంటే నాకు నా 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 ఉన్న నాలెడ్జ్ ప్రకారం కొంత వేస్టేజ్ని, కడుపులో ఉన్నటువంటి వేస్టేజ్ని పైపు ద్వారా బయటకు తీశారు. తీసిన తర్వాత కొంత నోట్లోంచి కూడా వచ్చింది బయటికి. ఆ పైపు నోట్లోనే ఉంది, అయినా కూడా కొంత నోట్లోంచి కూడా కొంత లోపల ఉన్నటువంటి మొత్తం ఆగిపోయినటువంటి ఆ కుళ్ళిపోయినటువంటి ఆహార పదార్థం, అంటే తిన్న దాణా కానీ అంతకుముందు నుంచి తినింది అంతా కూడా అది కుళ్ళిపోయి ఒక గ్యాస్ లాగా తయారవుద్ది అనమాట. ఆ గ్యాస్ లాగా తయారయ్యి నల్లగా అయిపోద్ది. అది కడుపులోంచి ట్యూబ్ ద్వారా కొంత బయటకు వచ్చింది నీళ్లు పంపించినప్పుడు, కొంత నోట్లోంచి వచ్చింది. ఎప్పుడైతే ఒక ఒక బిర్రుగా ఉన్నటువంటి ఒక సంచిలో నుంచి మనం కొంత పదార్థాన్ని బయటికి తీస్తామో అక్కడ ఖాళీ ఏర్పడితే అది మొత్తం బయటకు వచ్చేస్తుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ కరెక్ట్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, ఒక బెలూన్కి మనం సూదితో బెజ్జం పెట్టంగానే సడన్గా బయటకు వచ్చేస్తుంది గాలి. అది అట్లాగే ఎన్లార్జ్మెంట్ అయ్యి ఉబ్బిపోయినటువంటి ఆ బెలూన్ అట్లాగే అది ఎప్పుడైతే లోపల ఉన్నటువంటి మలం ఆ వేస్ట్ని పైపు ద్వారా నీళ్లు పంపించి బయటికి తీశారో అది ఆటోమేటిక్గా కొంత తన్నుకొని నోట్లోంచి కూడా వచ్చింది కొంచెం. రామకృష్ణ గారు అంటున్నారు అది బయటికి ఆ నోట్లోది లాగే అంటున్నాడు, అక్కడ ఉన్న మనిషిని బయటికి లాగారు అంటున్నాడు. అది ఎప్పుడైతే వచ్చిందో గ్యాసు బయటికి రివర్స్ అంటే యాసిడ్ రిఫ్లెక్స్, గ్యాస్ బయటకు వచ్చి పైకి వచ్చింది. మనిషికైనా సరే ఎవరికైనా సరే గ్యాస్ పైకి రాకూడదు, కింద నుంచి వెళ్ళిపోవాలి, కింద అనస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. అది పైకి వస్తే ఏమవుతుందంటే గ్యాస్ తేపులు వస్తాయి, బ్లోటింగు, లేదంటే గుండె దగ్గర నొప్పిలాగా వచ్చి ఛాతీ అంతా బిగదీసి గుండె మీద ఎఫెక్ట్ అవుతుంది. సో అట్లాగే జరిగింది అది ఎగ్జాక్ట్లీ హండ్రెడ్కి two hundred percent as my expectation. ఎప్పుడైతే లోపల ఉన్నటువంటి వేస్ట్ని బయటికి తీశారో గ్యాసు పైకి తన్నింది, ఛాతీకి గ్యాస్ తన్ని అది హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయింది, చనిపోయింది. This is hundred percent exactly వైద్యుడి నిర్లక్ష్యం, వైద్యుడికి చేతగాని వైద్యం వలన. రామకృష్ణ గారు ఏమంటున్నారంటే ఉదయం నాతోటి ఆయన మొత్తం జరిగిందంతా నాతో మాట్లాడారు. ఆయన ఏమంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లోపల పంపించిన నీళ్లు లంగ్స్లోకి వెళ్ళిపోయినాయి, ఊపిరితిత్తులోకి వెళ్ళి ఊపిరాడక చనిపోయింది అనుకున్నారు. అది ఊపిరితిత్తులోకి వెళ్ళడం వల్ల చనిపోయింది కాదు, పైపు డైరెక్ట్గా గొంతులో నుంచి కడుపులోకి వెళ్ళిపోయింది, పొట్టలోకి. సో అది డైరెక్ట్ లంగ్స్లోకి నీళ్లు వెళ్ళడం అనేది జరగదు పూర్తిగా. సో జరిగింది ఏంటి అంటే అది నీళ్లు లోపలికి వెళ్ళినా కూడా అది అవి ఒకవేళ నీళ్లు కూడా ఎక్సెస్ వాటర్ కూడా లోపలికి వెళ్ళి ముక్కులోంచి కూడా బయటకు వచ్చినాయి. ఆ రెండు జరిగినాయి. అంటే నీళ్లు లోపలికి వెళ్ళిన నీళ్లు, గొంతులోంచి వెళ్ళిన నీళ్లు ముక్కులోంచి బయటకు వచ్చినాయి. At the same time gas కింద నుంచి రావాల్సిన గ్యాసు ఎప్పుడైతే ఆ ట్యూబు నుంచి బయటకు వచ్చిందో కొంత వేస్ట్ అక్కడ ఖాళీ ఏర్పడడం వల్ల ఆ గ్యాస్ పైకి వచ్చేసింది, నోటి నోటి వైపు వచ్చేసింది అనమాట. నోటి వైపు వచ్చేసిందంటే ఛాతీ వైపు వచ్చేసింది. ఆ గ్యాస్ మొత్తం పైకి తన్నింది, తనకి దానికి స్ట్రోక్ వచ్చేసింది. హండ్రెడ్కి two hundred percent as my expectation అదే జరిగింది. ఆ స్ట్రోక్ వల్ల చనిపోయింది. ఎందుకంటే ఓవర్ ఎక్సెస్ గ్యాస్ ఉంది లోపల, హెవీ గ్యాస్ రాయిలాగా ఉంది పొట్ట అని చెప్పారు రామకృష్ణ గారు. సో అది ఫోర్ ఫైవ్ డేస్ నుంచి గ్యాస్ ఫామ్ అయిపోయింది. అది ఎందుకో నేను అడిగాను మోషన్స్కి ట్యాబ్లెట్స్ ఇవ్వలేదా అని, మోషన్స్కి ఇచ్చారు, అయినా కూడా మోషన్ అవ్వలేదు. అదే పెద్ద మిస్టేక్, ఏం జరిగిందో తెలియదు. అది మంచి సీనియర్ డాక్టర్ చేత చూయించుంటే అది వేరే విధంగా ఉండేది. ఆ మలం బయటికి రావాలి, వెనక నుంచి కింద నుంచి మలం కానీ గ్యాస్ కానీ బయటకు వచ్చేస్తే మొత్తం రిలాక్స్ అయ్యేది, ఆ పొట్టంతా బ్లోటింగ్ అంతా తగ్గిపోయేది. అలా జరగకుండా గ్యాస్ పైకి రావడం వల్ల స్ట్రోక్ వచ్చింది. అది మనకు కనిపిస్తూ ఉంది, అర్థమవుతుందంటే కొంత జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. సో నేనైతే అదే గెస్ చేశాను. అందరూ అనుకుంటున్నారు లోపలికి నీళ్లు వెళ్ళినాయి, ఆ నీళ్లు వెళ్ళిన నీళ్ళు బయటికి రాలేదు, ఆ ఊపిరి రాలేదు అనుకున్నారు. కాదు, అది ఓవర్ లోపల ఉన్న గ్యాస్ మొత్తం పైకి తన్నడం వల్ల స్ట్రోక్ వచ్చేసింది ఒక్కసారిగా గ్యాస్ బయటికి రిలీజ్ అయ్యేటప్పుడు పైకి. సో మీకు ఆ లింకు ఇస్తాను డిస్క్రిప్షన్లో. RK bulls వారి ఆ ఎద్దుకి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు తీసిన వారు వీడియోని పోస్ట్ చేశారు వారి ఛానల్లో. ఆ లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీరు చూడండి ఒకసారి, అర్థమవుతుంది. సో ఎనీహౌ, ఈ యొక్క ఒంగోలు జాతి పశువులు ఈ ఈ బండ పందాలకు లాగే ఎద్దులు పెద్ద పెద్ద మెజెస్టిక్ bulls, ఎద్దులకి ట్రీట్మెంట్ చేసే వైద్యులు సరైన వైద్యులు లేరు. ఎందుకంటే ఈ పశు వైద్యులంతా కూడా ఈ గేదెలకి, బర్రెలకి, ఆవులకి అలాంటి వాటికే ట్రీట్మెంట్ చేయగలరు. ఈ పెద్ద పెద్ద ఎద్దులు వీటికి వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కానీ, నాలెడ్జ్ కానీ, అవేర్నెస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ వారికి లేదు నేను అనుకుంటున్నాను. కాసినేని రాజా చౌదరి గారు కూడా ఇంతకుముందు అన్నారు, ఈ యొక్క ఎద్దులకి ట్రీట్మెంట్ చేసే వైద్యులు లేరు, ఈ హాస్పిటలైజేషన్ లేదని. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. పోపూరి శ్రీనివాసరావు గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా వారు కూడా ఇదే చెప్పారు. ఈ ఈ ఎస్పెషల్లీ ఈ ఫీల్డ్లో, ఈ బండ పందాలకు సంబంధించినటువంటి ఈ ఫీల్డ్లో ఈ పెద్ద పెద్ద ఎద్దులకి ఏదైనా జరిగితే మెయిన్ ఆర్గాన్స్కి సంబంధించిన లోపల ఆర్గాన్స్ మనకు బయటకు కనిపించవు. ఇలాంటి వాటికి ట్రీట్మెంట్ చేసేటువంటి వైద్యులు, వైద్య విభాగము నిష్ణాతులు లేరు. సో దీనివల్ల మంచి మంచి ఎద్దుల్ని మనం ఈ పశు పోషకులు కోల్పోవలసి వస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకర ఘటన ఇది. ఇది ఇలా జరగటం అంటే ఒక మంచి ఎద్దుకి, ఆరోగ్యంగా ఉన్న ఎద్దుకి ఒక్క నాలుగు రోజుల్లోనే ఈ విధంగా జరగటం, ఇలా అవటం, ఇది not acceptable, unbelievable. నష్టపోయింది రామకృష్ణ గారు, RK bulls వారు. ఈ ఎద్దులు దొరకనటువంటి పరిస్థితి ఇప్పుడు, మంచి ఎద్దులు దొరకనటువంటి పరిస్థితి, మంచి శరీర దారుఢ్యము, శక్తి సామర్థ్యాలు, నైపుణ్యం కలిగినటువంటి ఎద్దులు దొరికే పరిస్థితి లేదు ఇప్పుడు. ఎద్దులే కనుమరుగవుతున్న పరిస్థితి, ఎద్దులు మంచి ఎద్దులు దొరకనటువంటి పరిస్థితి ఇప్పుడు. ఇక ముందు ముందు మీరే చూస్తారు, నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఎద్దులు చాలా అరుదైపోయే పరిస్థితి వస్తుంది. మంచి ఎద్దులు దొరికే పరిస్థితి రాదు. ఎందుకంటే ఆవులు పెంచేవాళ్ళు తగ్గిపోతున్నారు కాబట్టి ఎద్దులు కూడా మంచి మంచి ఎద్దులు రావడం దుర్లభం అవుతుంది. ఎప్పటి నుంచో నేను అవేర్నెస్ చేస్తున్నాను, ఆవులు పెంచితేనే మనకు ఎద్దులు అందుబాటులోకి వస్తాయి దూడలని. సో పెంచేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు ఉన్నారు కానీ పెంచేవాళ్ళు లేరు. సో దానివల్ల ఈ ఎద్దులు విపరీతమైనటువంటి రేటు ఖరీదు. సో వీటి యొక్క పరిణామాలు ముందు ముందు రాబోయే రోజుల్లో మనం చూస్తాము. నష్టపోయింది మాత్రం RK bulls అధినేత రామకృష్ణ గారు. వారి యొక్క నష్టాన్ని మనం బాధని మనం చెప్పలేము మాటల్లో. ఎంతో తర్ఫీదు ఇచ్చి, ఎంతో శిక్షణ సాధన సాధన సారథ్యంలో మంచి ఎద్దుగా తయారైనటువంటి ఈ వీరసింహ అకాల మరణం చెందింది. ఇది పూర్తిగా వైద్యుల యొక్క నిర్లక్ష్యం. వేరే ఎవరన్నా అయితే ఊరుకునేవారు కాదు. కానీ రామకృష్ణ గారు వారి యొక్క మనస్తత్వం మీ అందరికీ తెలుసు. వారు ఇక ఎవరి మీద ఆ యొక్క కోపాన్ని కానీ బాధని కానీ చూపించలేదు. నష్టపోయింది వారే, కానీ ఆ యొక్క బాధని కానీ కోపాన్ని కానీ చూపించలేదు. అసలు వారిని చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. వారు ఒక స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారో అలా ఉంటారు. ఒక సంతోషమైన, విజయమైన, విఫలమైన అది ఏది కూడా ఆయన వ్యక్తం చేయరు. ఎప్పుడూ ఒకే విధంగా ఉంటారు. సో ఒకే విధంగా స్పందిస్తారు, ఒకే విధంగా ఉంటారు. సంతోషంతో ఒక విజయం మనం గెలుపొందామని సంతోషంతో ఉప్పొంగిపోయి అలా ఉండరు. అలాగే ఏదన్నా మనం ఈ పందెంలో పోయామని చెప్పి కుంగిపోయి బాధపడరు. నిశ్చలంగా ఉంటారు ఎప్పుడు. ఇంత గొప్ప ఎద్దు, ఇంత విలువైనటువంటి ఎద్దుని కోల్పోయారు. మనసులో బాధ ఉంటుంది, అది చెప్పలేని బాధ ఉంటుంది. కానీ ఆయన బయటికి చూపించరు అది. సో మేమందరం ఆ యొక్క అంతిమ యాత్రలో, ఆ వీరసింహ అంతిమయాత్రలో పాల్గొన్నాము. ఆ అంతిమయాత్రలో పాల్గొని అంత్యక్రియలు పూర్తి చేసి తిరిగి సంస్కారం, అంతిమ సంస్కారాలు పూర్తి చేసి తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి ఆశ్చర్యం వేసింది. వారి యొక్క RK bulls రామకృష్ణ గారి యొక్క శ్రీమతి గారు అందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేశారు. వారు వారు ఎంతో బాధపడుతున్నారు, ఎంత రోధిస్తున్నారంటే నేను చూడలేకపోయాను వారి వైపు. అంత బాధలో, అంత వేదనలో కూడా వారు సుమారు అందరం ఈ యొక్క దీనిలో పాల్గొన్న వాళ్ళు సుమారు వంద మంది ఉంటారు. అందరికీ భోజనం ఏర్పాట్లు చేశారు. నాకైతే అసలు ఒక క్షణం ఏం అర్థం కాలేదు. ఎంత బాధలో కూడా వచ్చిన వాళ్ళందరికీ వారు అన్నీ పులిహోర, అన్నం, పప్పు, సాంబారు, పచ్చడి, నెయ్యి, పెరుగు, పెరుగు చట్నీలు అన్నీ వండి అందరికీ భోజనం ఏర్పాటు చేశారు. ఇంత మంచి మనసు ఉన్నటువంటి వీరికి ఇలా ఎద్దులు అందకుండా పోవడం, మంచి సమయంలో జరగరానిది జరగడం, ఇలా అవడం చాలా బాధ వేస్తుంది. ఈ అది దీన్ని ఏమనాలో కూడా తెలియట్లేదు. నాకు కొంతమంది అభిమానులు నాకు ఫోన్ చేస్తున్నారు, ఉదయం నుంచి ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఏందన్నా ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇది ఏంటి అసలు అర్థం కావట్లేదు మాకే, ఇది ఏంటి అసలు నరదృష్టి, లేకపోతే బ్లాక్ మ్యాజికా, లేకపోతే ఏంటి టైం బ్యాడా, ఏంది మాకే అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, మంచి ఎద్దులు మంచి సమయంలో వారు కోల్పోతున్నారు ఏదో కారణంతో అని ఫోన్లు చేస్తున్నారు అందరూ. సో మాకే నా నాకే ఇండివిజువల్గా నాకే చాలా బాధగా అనిపిస్తుంది. ఒక ఒక సమయంలో అయితే నాకేమనిపించింది అంటే, ఉదయం ఎర్లీ మార్నింగ్ ఈ న్యూస్ తెలియగానే రామకృష్ణ గారికి వద్దండి ఇక ఈ ఫీల్డ్ని డ్రాప్ చేయండి అని చెప్పాలనిపించింది. అంటే అది ఒక బాధ అనమాట. ఆ క్షణంలో ప్రతిస్పందన, మనసుకు కలిగే స్పందన అది. కొత్తల్లో వారు ఆరుపళ్ళ విభాగంలో మంచి విజయాలు నమోదు చేస్తూ ఆరు ఆరుపళ్ళ విభాగంలో పాల్గొనేటప్పుడు వారితో నేను ఎప్పుడు అంటూ ఉండేవాడిని రామకృష్ణ గారితో, ఈ ఆరు పళ్ళు కాదండి కేటగిరీ ఆడాలి మీరు, సీనియర్స్లో రా రావాలి మీరు, న్యూ కేటగిరీలో మంచి జతను సిద్ధం చేయండి, న్యూ కేటగిరీలో జతను పెట్టి మంచి విజయాలు నమోదు చేయాలి, అప్పుడే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, న్యూ కేటగిరీ సీనియర్స్ ఈ రెండు విభాగాల్లోకి మీరు రావాలి అని ఎప్పుడూ కనిపించినప్పుడల్లా అంటుండేవాడిని నేను వారితోటి. వారు మంచి పెద్ద సైజులోకి రావాలి, గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని వారితో అంటూ ఉండేవాడిని. అలా అలాంటి నేనే ఇప్పుడు ఈ ఫీల్డ్ వద్దండి అని అనాలనిపిస్తుంది. సో అంటే ఆ బాధ అలా ఉందన్నమాట. అలా అనిపించింది నాకు నాకే ఈ ఫీల్డ్ని ఇంకా డ్రాప్ చేయండి, ఇంకా చాలు అని చెప్పాలనిపించింది. ఎందుకంటే అది మనం ఎంత ప్రయత్నం చేసినా ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలేటప్పుడు అలా అనిపించింది అనమాట సహజంగా. కానీ వారికి ఉన్న ధైర్యము, రామకృష్ణ గారికి ఉన్నటువంటి ధైర్యము ఈ ఫీల్డ్లో ఎవరికి లేదు, ఎవ్వరికి లేదు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వీరికి ఉన్న ధైర్యము ఎవరికి లేదు. అదైతే నేను బల్లగుద్ది చెప్పగలను. వారికి ఉన్న ధైర్యము, ఆ ఎద్దుల పైన వారికి ఉన్న ప్రేమ అది ఎవరికి లేదు. ఉన్నారు అందరూ, చాలామంది, అందరు ప్రతి ఒక్క పశు పోషకులు వారు పెంచే ఎద్దుల్ని ప్రేమిస్తారు. అది నేను కాదంటలేదు, తప్పుగా అర్థం చేసుకోవద్దు. కానీ వీరికి ఎంత పట్టుదల అంటే, ఎంత ప్రేమ అంటే, కంప్లీట్గా ఎద్దులను దగ్గర పెట్టుకొని, ఇంటి దగ్గర పెట్టుకొని ఇక వాటిపైనే ధ్యాస వారికి, వాటితోనే టైం అంతా గడుపుతూ ఉంటారు. సో నిజంగా సో is really great. ఒక రైతు కుటుంబం ఎలా ఉంటుంది, ఒక రైతు కుటుంబం మాత్రమే అలా ఉండగలుగుతుంది. ఒక రైతు కుటుంబంలోని సభ్యులందరూ కూడా ఎద్దుల్ని ప్రేమిస్తారు, ఎద్దులు ఆలనా పాలనా చూస్తారు. అది ఒక రైతు కుటుంబంలోనే మాత్రం సాధ్యమవుతుంది. అది ఆ రైతు కుటుంబంలో ఉండే సభ్యులందరూ కూడా వారు ఏ పని చేస్తున్నా కూడా వారందరికీ ఆ ఎద్దులపైన శ్రద్ధ, ప్రేమ ఉంటుంది. అలాంటి రైతు కుటుంబం వారిది. చాలా కంపెనీలని చాలామందిని, ఎంతమందిని చూశాను నేను. ఎంతో ఎద్దుల ఓనర్స్, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఎంతోమందిని చూస్తూనే ఉన్నాను. మీరు చూస్తున్నారు, మీకు తెలుసు. సో ఎద్దుల కోసం పూర్తిగా సమయాన్ని కేటాయించి వాటిపైనే దృష్టి, వాటిపైనే శ్రద్ధ, విజయాలైనా అపజయాలైనా సాధన చేస్తూ వాటిని వాటిని తిరిగి వాటిని కోలుకునేలాగా వాటి కోసం సమయం కేటాయిస్తూ ఎంతో శ్రద్ధతోటి, ఎంతో వ్యయ ప్రయాసాలతోటి, ఎంతో ఖర్చుతోటి వీటి యొక్క ఆలనా పాలనా చూసేటటువంటి నిజమైన ఒంగోలు జాతి పశు ప్రేమికులు RK bulls అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారు. ఈవెన్ వారి కుటుంబం మొత్తం కూడా, వారి శ్రీమతి గారు కూడా అంతే.
ఈ రామకృష్ణ గారికి ఎద్దులంటే ఎంత పిచ్చి అంటే వారి శ్రీమతి గారికి ఆ ఎద్దులంటే అంత ప్రాణం. ఇక వారి పిల్లలు విదేశాల్లో చదువుతుంటే వారి ధ్యాస అంతా వీటిపైనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఫోన్లో నాతో కూడా మాట్లాడతారు, వాళ్ళ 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 అమ్మ నాన్నగారితో మాట్లాడేటప్పుడు నాతో కూడా మాట్లాడతారు ఆయన అక్కడ ఉన్నప్పుడు. సో శివకృష్ణ కానీ వారి వారి పాప శిరీష కానీ వారందరికీ కూడా వాటిపైనే ధ్యాస ఉంటుంది. మొదట్లో వారించినటువంటి వద్దు ఈ ఫీల్డ్ అని వారించిన వాళ్ళ నాన్నగారికి కూడా ఆయనకు కూడా ఎంతో ప్రేమ అనమాట ఆ ఎద్దులంటే. ఆయన ఆ వయసులో వచ్చి పందాల దగ్గరకు వచ్చి ఆ ఎద్దుల కోసం వచ్చి చూస్తూ ఉంటాడు, ఆయన కూడా వస్తుంటాడు. సో ఇలా పూర్తి కుటుంబము ఈ యొక్క పశువుల్ని, ఈ యొక్క ఒంగోలు జాతి పశువుల్ని పెంచి పోషిస్తూ వాటిపైన అవ్యాజమైనటువంటి ప్రేమను పెంచుకున్నటువంటి కుటుంబము RK bulls వారి ఫ్యామిలీ. సో ఈ బాధను వారు తట్టుకొని మంచి విజయాలు అందుకునేలాగా భగవంతుడు వారిని ఆశీర్వదించి వారికి రాబోయే కాలంలో అంతా మంచి జరగాలి, అంతా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.